Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే గొర్రెలు మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. చాలా చిన్న కట్ట. సో ఈ గొర్రెలకు వచ్చేసి ముప్పై ఆరు గొర్రెలు అనేవి ఉన్నాయి. ఇవి ఈ గొర్రెలు ప్రతి ఒక్క గొర్రెను ఈ ఇరవై గొర్రెలు వచ్చేసి ముప్పై ఆరు గొర్రెలు ఇరవై గొర్రెలు ప్రతి ఒక్క దాన్ని నేను చెక్ చేస్తున్నాను. ఇరవై గొర్రెల దాకా పట్టుకునేసి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది. సో కొదంపాటివి మంచి ఎత్తులు జాళ్ళు చాలా బాగున్నాయి గొర్రెలు వచ్చేసి. ఇవి మొత్తం అమ్మాలనుకుంటున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఆల్రెడీ ఈ వీడియో ఒకసారి పెట్టాను. అప్పుడు నాకు ఉన్న పరిస్థితిని బట్టి ఇది కొద్దిగా లేజీగా వదిలేశాను. అంటే నాకుండే పనుల వల్ల ఈ వీడియోస్ ఫోన్ కాల్స్ తీసుకోవడం మాట్లాడడం లేజీగా వదిలేశాను. బేరాలు కూడా అవి ఆగినాయి. దీనికి కొద్దిగా గట్టిగా మాట్లాడి ఉంటే నాకు తెలిసి అమ్ముడిపోయి ఉండేటివి. ఇది కొద్దిగా ఆగిపోయినాయి అనమాట. ముప్పై ఆరు గొర్రెలు అన్నట్టున్నాయి దీంట్లో. ఈ మొత్తం కట్టకట్టగా అమ్మాలనుకుంటున్నారు. చిన్న కట్ట. గొర్రెలు కూడా చాలా నీట్గా ఉన్నాయి. పంటి వరుస కానీ ఎత్తులు కానీ రంగులు కానీ అన్నీ చాలా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి బేరాలు అంటే చేసుకోవచ్చు. ఇవి ముప్పై ఆరు గొర్రెలకు ఎనిమిది పిల్లలు ఉన్నాయండి. ముప్పై ఆరు గొర్రెలు ఉన్నాయి, వాటికి ఎనిమిది పిల్లలు అనేవి ఉన్నాయి. మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. ఒకటి రెండు తీసేదైతే లేదు. ఉండేదే చిన్న కట్ట, దాంట్లో మొత్తం అమ్మేయాలనేది ఆయన లెక్క. సో నేను ఈ ముప్పై ఆరులో ఇరవై గొర్రెలు ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు పట్టుకునేసి గొర్రెను చెక్ చేసినట్టు ఉన్నాయి. అన్నీ పంటి వరుస బాగుంది, అలాగే రంగులు ఎత్తులు కూడా బాగున్నాయి. గొర్రెలు వచ్చేసి ముప్పై ఆరు గొర్రెలకు ఎనిమిది పిల్లలు అనేవి ఉన్నాయి. మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెలు అనేటివి ముప్పై ఆరు గొర్రెలు ఉన్నాయి. బేరం వచ్చేసి ముప్పై వేలుగా బేరం చెప్పున్నారు. బేరం కూడా కొద్దిపాటిగానే ఉంటుంది, ఎక్కువైతే ఉండదు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. మీరు వచ్చి గొర్రెలు చూసుకునేసి బేరం అనేది చేయవచ్చండి. సో మంచి కట్ట ఇది.